కేసీఆర్ హయాంలో జిల్లా పునర్విభజన శాస్త్రీయంగా జరగలేదన్నారు ప్రజామిత్ర డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఫ్రంట్ అధ్యక్షులు కొరివి వేణుగోపాల్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన 10 జిల్లాలను 33 జిల్లాలుగా మార్చడంలో కొలమానం లేకుండా పోయిందన్నారు. తెలంగాణలో ఉన్న 17 పార్లమెంటు స్థానాలు 17 జిల్లాలుగా ఏర్పాటు చేసేది ఉండేదని, లేదా పాత 10 జిల్లాల్లో ఒక కొత్త జిల్లాను ఏర్పాటు చేసి 20 జిల్లాలుగా ఏర్పాటు చేయాల్సి ఉండేదన్నారు. అశాస్త్రీయంగా జిల్లాల పునర్విభజన చేయడంతో చొప్పదండి నియోజకవర్గం ఇటు karimnagar, అటు రాజన్న siricilla, మరోవైపు జగిత్యాల, ఇలా 3 జిల్లాల్లో ఉండాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. అటు హుస్నాబాద్ కూడా 3 జిల్లాల్లో మిగిలిపోయిందన్నారు. మండలాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాట్లో కూడా కొలమానం లేకుండా పోయిందన్నారు. జిల్లాల పునర్విభజనతో karimnagar కు అస్తిత్వం లేకుండా పోయిందని, పోరాటాల గడ్డను ముక్కలు ముక్కలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా పునర్విభజనను నాడే తాము వ్యతిరేకించామని, కానీ రాజకీయ పార్టీలు కేసీఆర్ ట్రాప్లో పడిపోవడంతో జిల్లాల పునర్విభజన జరిగిందన్నారు. అశాస్త్రీయంగా, అన్సైంటిఫిక్గా జరిగిన జిల్లాల పునర్విభజనపై కమిషన్ వేయడాన్ని స్వాగతిస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం త్వరితగతిన కమిషన్ వేసి చర్చను ప్రారంభించాలన్నారు. జిల్లాలను పార్లమెంట్ నియోజకవర్గం ప్రాతిపదికన తీసుకుంటారా, జనాభా ప్రాతిపదికన తీసుకుంటారా, లేదా పాత జిల్లాల ప్రాతిపదికన తీసుకుంటారా, కిలోమీటర్ల ప్రాతిపదికన తీసుకుంటారా, దీనిపై చర్చను ప్రారంభించాలన్నారు.
కొలమానం ఎట్లా తీసుకోవాలి? 17 పార్లమెంట్లు ఉంటే 17 జిల్లాలు చేయాలి, లేదా 10 జిల్లాలను మీరు 20 జిల్లాలు చేయాలి. అంటే ఒక పాత జిల్లాలో ఒక కొత్త జిల్లా. కానీ ఆయన చేసినటువంటి జిల్లాల విభజన లోపల karimnagar జిల్లా లోపల చొప్పదండి నియోజకవర్గము 3 జిల్లాల్లో ఉంది. karimnagar జిల్లాలో 2 మండలాలు, జగిత్యాలలో ఒక మండలము, రాజన్న siricilla జిల్లాలో ఒక మండలం. అదేవిధంగా పక్కపంటున్నటువంటి హుస్నాబాద్ ఇక్కడ karimnagar జిల్లాలో, అటు వరంగల్ రూరల్లో, అటు సిద్దిపేటలో ఉన్నది. అదేవిధంగా వరంగల్ జిల్లాను 6 జిల్లాలు చేయడం జరిగింది. వరంగల్ జిల్లాలో ఉన్న 6 జిల్లాల్లో కూడా ఒక జిల్లా మనం ఒక నియోజకవర్గాన్ని మనం తీసుకుంటే, ఒక పాలకుర్తి అనేటువంటి నియోజకవర్గాన్ని మనం తీసుకుంటే అది ఒక జనగామ జిల్లాలో కొంత ప్రాంతం ఉంది, తొర్రూరు మండలం మహబూబాబాద్లో ఉన్నది, రాయపర్తి ఏమో వరంగల్ జిల్లాలో ఉన్నది. అంటే అక్కడ కూడా ఒక్కొక్క నియోజకవర్గం, ఒక్కొక్క ఎమ్మెల్యే నియోజకవర్గం 2 2 జిల్లాలు, 3 3 జిల్లాలు, ఇట్లా దాదాపుగా మళ్ళా మండలాలను క్రియేట్ చేసిండ్రు, మళ్ళీ రెవెన్యూ డివిజన్లను క్రియేట్ చేసిండ్రు. దేనికి కూడా కొలమానం కరెక్ట్ లేదు. ముఖ్యమంత్రి గారు మరి జనవరి 7 తారీఖు నాడు వారు ఈ యొక్క 33 జిల్లాలను సమీక్షించడానికి వారు కమిషన్, రిటైర్డ్ హైకోర్టు జడ్జితో కమిషన్ వేస్తానన్నారు.